Hi, this is Doctor Meher Lakshmi, medical oncologist. పచ్చి కూరగాయ ముక్కలు తినండి, పచ్చి కూరగాయ జ్యూసెస్ తాగండి, సలాడ్స్ తినండి అని మనం ప్రతిరోజు వింటూ ఉంటాం. అయితే ఈ పచ్చి కూరగాయల వల్ల బాడీకి జరిగే హాని కానీ, బాడీకి కలిగే ఉపయోగాలు కానీ ఈరోజు చూద్దాం. ఈ పచ్చి కూరగాయ వల్ల ఉపయోగాలు ఏంటంటే, ఈ పచ్చి కూరగాయలలో వైటమిన్స్, మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. పచ్చి కూరగాయల్లో యాంటీ ఆక్సిడెంట్స్ శాతం ఎక్కువగా ఉంటుంది. అండ్ పచ్చి కూరగాయలలో ఫైబర్ ఉండడం వల్ల మలబద్ధకానికి బాగా పనిచేస్తుంది. అయితే పచ్చి కూరగాయల వల్ల వచ్చే నష్టాలేంటి? వీటిలో ఈ మధ్యన మనం చూస్తున్నాం, పెస్టిసైడ్స్ వేసి బాగా పెంచుతున్నారు మన కూరగాయలన్నింటిని. ఈ పెస్టిసైడ్స్ సరిగ్గా కడగకపోతే అవి బాడీలోకి వెళ్ళే అవకాశం ఉంది. రెండవది, పచ్చి కూరగాయలలో బ్యాక్టీరియా, వైరసెస్ ఉండొచ్చు. ఈ బ్యాక్టీరియా, వైరసెస్ మన బాడీలోకి వెళ్ళి మనకి మనం జబ్బు పడే అవకాశం ఉంది. మూడవది, కొంచెంమందికి పచ్చి కూరగాయల వల్ల ఎలర్జీ వచ్చే అవకాశం ఉంది. నాలుగోది ఏంటంటే, ఈ పచ్చి కూరగాయల్లో సెల్యులోస్ అనే పదార్థం ఉంటుంది. ఈ సెల్యులోస్ జంతువులు మాత్రమే అరిగించగల శక్తి ఉంటుంది. మనుషులకి సెల్యులోస్ అరిగించే ఎంజైమ్స్ మన బాడీలో లేవు. సో ఈ సె వీటి వల్ల ఈ పచ్చి కూరగాయలు మన బాడీలో అరగవు. సో వీటి వల్ల మనకి కార్బోహైడ్రేట్స్ కానీ ప్రోటీన్స్ కానీ మన బాడీకి అందవు. సో కేవలం పచ్చి కూరగాయలు తింటే మన బాడీకి సరిపడా పౌష్టిక పౌష్టిక ఆహారం దొరకదన్నమాట. అయితే కొంతమంది ఖచ్చితంగా పచ్చి కూరగాయలు తినకూడదు. ఒకటి ఇన్ఫ్లమేటరీ బౌల్ డిజీజ్, అంటే ఐబిడి అంటారు. హై ఇన్ఫ్లమేటరీ బౌల్ డిజీజ్తో బాధపడేవారు ఖచ్చితంగా పచ్చి కూరగాయలు తినకూడదు. అంటే క్రాన్స్ డిజీజు, అల్సరేటివ్ కొలైటిస్ ఇవన్నీ ఈ ఇన్ఫ్లమేటరీ బౌల్ డిజీజ్కి చెందినవి. వీళ్ళకి పేగుల్లో వాపు ఉంటుంది. దీనివల్ల పచ్చి కూరగాయలు తింటే పొట్ట నొప్పి వచ్చి, విరోచనాలు వచ్చి చాలా ఇబ్బంది పడతారు. నెక్స్ట్ క్యాన్సర్ పేషెంట్స్, వీళ్ళు కూడా పచ్చి కూరగాయలు అస్సలు తినకూడదు. వీటి వల్ల వాళ్ళకి బ్యాక్టీరియా కానీ పొట్టలో చేరితే ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంది. సో నెక్స్ట్ టైం మీరు ఒక్కసారి పచ్చి కూరగాయ జ్యూస్ కానీ సలాడ్స్ కానీ తింటే ఒక్కసారి ఆలోచించండి. కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్ ఉన్న సమతుల్య ఆహారం మాత్రమే మన బాడీకి మంచిది. So eat healthy, stay healthy. Thank you.